Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఆత్మకూరు చెరువుకు ఎంత కష్టం ఎంత కష్టం. చెరువులో నీరంతా ఖాళీ చేస్తున్నా పట్టించుకోరా మరి ఎండాకాలం కొన్ని వేల బోర్లు ఎండిపోవాల్సిందేనా అంటున్నారు ఆత్మకూరు పట్టణ ప్రజలు. గత వారం రోజుల నుండి ఆత్మకూరు పరమేశ్వర స్వామి వారి చెరువులో నీరంతా దిగువకు వదిలేస్తున్నారు. రెండు మోటార్లు బిగించి 24 గంటలు నీటిని క్రిందికి వదిలేస్తున్నారు. పోనీ పంటల కోసం వదులుతున్నారు అనుకుంటే కొన్ని ఏళ్ల నుండి చెరువు క్రింద చెరువు నీటిపై ఆధారపడి పండిన పంటలు పండినట్టు ఎక్కడా లేదు. ఎందుకంటే చెరువు క్రింద ఉన్నది ముళ్ల పొదలు, పిచ్చి మొక్కలు, పనికిరాని జమ్ము. మరి ఈ నీటినంతా ఎందుకు క్రిందికి మోటార్ల ద్వారా క్రిందికి వదిలేస్తున్నారు అన్న విషయం ఎవరికీ అర్థం కావడం లేదు. కొన్ని ఏళ్ల క్రితం ఎండిన చెరువు ఎప్పుడు నిండుతుందా అని ఎదురుచూస్తూ ఆత్మకూరు ప్రజలు ఎన్నో ఏళ్లుగా తమ బోర్లలో నీరులేక ఎండిపోయావని చెరువులో నీరు ఎప్పుడు వస్తుందోనని ఎదురు చూస్తున్న సమయంలో స్థానిక మున్సిపల్ చైర్మన్ గాయత్రి మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్ ఎంతో కష్టంతో స్థానిక ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి సహకారంతో కొన్ని ఏళ్ల నుండి ఎండిన చెరువుకు నీళ్లు తెప్పించి ఎండిన చెరువుకు మళ్లీ ప్రాణం పోసారని, అప్పటి నుండి తమ బోర్లు రీఛార్జ్ అయి ఇప్పటికీ వరకు పుష్కలంగా నీళ్లు వస్తున్నాయని, కానీ మళ్లీ ఇప్పుడు మోటార్లు బిగించి నీటినంతా క్రిందికి వదిలేస్తే చెరువు ఎండిపోతే భూగర్భ జలాలు అడుగంటి తమ ఇళ్లలో బోర్లు మళ్లీ ఎండిపోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క ఎండాకాలం నీటి కష్టాలు రాకుండా నీటిని కాపాడుకోవాలని జిల్లా కలెక్టర్ పలు సందర్భాల్లో అధికారులకు ఆదేశాలు జారీ చేసినా కూడా మరి ఆత్మకూరులో ఉండే అధికారులు ఆత్మకూరు పరమేశ్వర చెరువులో నీటిని తరలిస్తుంటే ఎందుకు స్పందించడం లేదని అంటున్నారు. మరి ఈ విషయానికి అధికారులకు తెలుసా లేక తెలిసినా చూసి చూడనట్టు మాకెందుకులే అనుకుంటున్నారా? పట్టణ ప్రజలకు వివరణ ఇవ్వాలని ఆత్మకూరు ప్రజలు అంటున్నారు. మరోపక్క హోళీ సందర్భంగా ఆత్మకూరు పట్టణ ఉపాధ్యాయులు ఆత్మకూరు చెరువులో నీటిని క్రిందికి తరలించడం వెంటనే అధికారులు నిలిపివేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. స్థానిక ఎంఆర్ఓ స్పందించి చెరువులో మోటార్ల ద్వారా తరలించే నీటిని తక్షణమే నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. చెరువులో ఉన్న నీరంతా ఖాళీ అవుతే మళ్లీ చెరువును నింపేవారులేరని, కొందరి స్వలాభం కోసం చెరువులో నీటినంతా క్రిందికి వదిలేస్తే ఆత్మకూరు పట్టణంలో ఉన్న కొన్ని వేల బోర్లు ఎండిపోవడం ఖాయమని, ఇప్పటికైనా స్థానిక అధికారులు జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి నీటిని తరలించడం ఆపాలని కోరారు. బోర్లు ఎండిపోతున్నా చూస్తూ కూర్చునే అధికారులను నిలదీసేందుకు త్వరలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని ఆత్మకూరు పట్టణ ప్రజలు హెచ్చరించారు. ఆత్మకూరు రిటైర్డ్ టీచర్ వర్కటం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు పట్టణం నీటి కరువుతో ఏడారిగా మారనుందని, చెరువులో నుండి అక్రమంగా తరలించే నీటిని తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. పక్కనే పారుతున్న కృష్ణమ్మ నీటిని ఆత్మకూరు చెరువుకు తరలించేలా చర్యలు తీసుకోవాలని, ఆత్మకూరు పట్టణ చెరువును ఎప్పటికీ జలకలతో నిండుకుండలా ఉండేట్టు చూసే బాధ్యత స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
నా పేరు వర్కటం శ్రీనివాస్ రెడ్డి. నేను అందరు ఉపాధ్యాయుల తరఫున నేను రిప్రజెంట్ చేసేది ఏమంటే, ఆత్మకూరు చెరువును అది ఉన్నది ఉన్నట్లుగా ఉంచితేనే ఆత్మకూరులో బోర్లన్నీ కూడా నీళ్లు ఉంటాయి. లేకుంటే ఆత్మకూరు అతి త్వరలో ఎడారిగా మారబోతుంది. కావున తక్షణమే మండల రెవెన్యూ అధికారి గారి, తహసీల్దార్ గారు మరియు మున్సిపల్ చైర్మన్ గారు, ఎంపీడీఓ గారు అందరూ స్పందించి తక్షణమే ఆత్మకూరు చెరువుకు అడ్డుకట్ట వేసి ఆత్మకూరు చెరువులో నీళ్లను యథాతథంగా ఉంచి ఆత్మకూరులో ఉన్న ఇంటి వాసుల, ఆత్మకూరు వాసులందరికీ ఇండ్లల్లో బోర్లు యథాతథంగా ఉండేటట్లు సహాయపడగలరని విజ్ఞప్తి చేస్తున్నాము. భవిష్యత్తులో లేకుంటే అత్యంత కరువు పరిస్థితి ఆత్మకూరులో దాపురించబోతుంది ఈ చెరువులో నీళ్లు తీయడం వల్ల. కాబట్టి వెంటనే ఎంఆర్ఓ గారు తక్షణమే స్పందించి ఆత్మకూరు చెరువుకు అడ్డుకట్ట వేసి నీళ్లు మోటార్ల ద్వారా నీళ్లు తీస్తున్నారు. కాబట్టి ఆ మోటార్లు నీళ్లు తీయకుండా తక్షణమే నిలుపుదల చేసి ఆత్మకూరు బోర్లు ఎండిపోకుండా సహాయపడగలరని తక్షణమే చర్య తీసుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు వర్కటం శ్రీనివాస్ రెడ్డి. నేను అందరు ఉపాధ్యాయుల తరఫున నేను రిప్రజెంట్ చేసేది ఏమంటే, ఆత్మకూరు చెరువును అది ఉన్నది ఉన్నట్లుగా ఉంచితేనే ఆత్మకూరులో బోర్లన్నీ కూడా నీళ్లు ఉంటాయి. లేకుంటే ఆత్మకూరు అతి త్వరలో ఎడారిగా మారబోతుంది. కావున తక్షణమే మండల రెవెన్యూ అధికారి గారి, తహసీల్దార్ గారు మరియు మున్సిపల్ చైర్మన్ గారు, ఎంపీడీఓ గారు అందరూ స్పందించి తక్షణమే ఆత్మకూరు చెరువుకు అడ్డుకట్ట వేసి ఆత్మకూరు చెరువులో నీళ్లను యథాతథంగా ఉంచి ఆత్మకూరులో ఉన్న ఇంటి వాసుల, ఆత్మకూరు వాసులందరికీ ఇండ్లల్లో బోర్లు యథాతథంగా ఉండేటట్లు సహాయపడగలరని విజ్ఞప్తి చేస్తున్నాము. భవిష్యత్తులో లేకుంటే అత్యంత కరువు పరిస్థితి ఆత్మకూరులో దాపురించబోతుంది ఈ చెరువులో నీళ్లు తీయడం వల్ల. కాబట్టి వెంటనే ఎంఆర్ఓ గారు తక్షణమే స్పందించి ఆత్మకూరు చెరువుకు అడ్డుకట్ట వేసి నీళ్లు మోటార్ల ద్వారా నీళ్లు తీస్తున్నారు. కాబట్టి ఆ మోటార్లు నీళ్లు తీయకుండా తక్షణమే నిలుపుదల చేసి ఆత్మకూరు బోర్లు ఎండిపోకుండా సహాయపడగలరని తక్షణమే చర్య తీసుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం.